అందరికీ నమస్కారం. Vinika యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఊర్మిళాదేవి గురించి చాలా కథలు ఎవరికీ తెలియవు. అందులో ఒక కథే ఇది. అవతార పురుషుడైన రామచంద్రుడి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అన్న అడుగుజాడల్లోనే నడిచిన ఆయన సోదరులు ప్రతి ఒక్కరికి ఆదర్శం. అలాగే సీతమ్మ సోదరి ఊర్మిళ అంటే తెలియని వారుండరు. త్యాగనిరతిలో సీతమ్మ వారికి సాటిగా లక్ష్మణుడి అర్ధాంగి ఊర్మిళాదేవి గొప్ప వ్యక్తిత్వాన్ని చాటుకుంది. సీతమ్మ కష్టాల ముందు ఊర్మిళ కథ మరుగున పడినట్లు కనిపించినా ఆమె ఔన్నత్యం ఎన్నటికీ మరువరానిది. అందుకే గోస్వామి తులసీదాస్ తన రామచరిత మానస్లో, ఓ ఊర్మిళాదేవి, నాకు నీ ఔదార్యాన్ని వర్ణించే శక్తి లేదు, నీకు వందనం మాత్రమే చేయగలను అంటాడు. సీతారాముల పట్టాభిషేకం అన్న శుభవార్తకు ముందుగా స్పందించి సంతోషపడిన వ్యక్తి ఊర్మిళాదేవి. అదే ఆనందంతో ఆ వైభవాన్ని ఊహించుకుంటూ అంతఃపురంలో ఒక కల్పనా చిత్రాన్ని గీస్తూ ఉంటుంది. ఆ సమయంలో భర్త లక్ష్మణుడు హడావిడిగా ఆందోళనతో ఆమె మందిరంలోకి అడుగు పెడతాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది ఊర్మిళ. ఆ కంగారులో రంగులన్నీ ఒలిగి చిత్రం చెడిపోతుంది. కైకమ్మ వలన అన్న పట్టాభిషేకమే భంగమైంది, ఇక ఈ చిత్రాందేముంది అంటూ కుమిలిపోతాడు లక్ష్మణుడు. పద్నాలుగేళ్లు అన్న వదిలిన సేవకై నేను అడవులకు వెళ్తాను అంటాడు. ఆ సౌమిత్రి కళ్ళ నీళ్లతో అలా ఉండిపోయింది. ఆ అర్ధాంగిని భర్త రమ్మని అనలేదు. తను సీతమ్మ వారిలా వెంట వస్తానని పట్టుబట్టను లేదు. పైగా మీ అన్న వదిలిన సేవలో తరించండి, కానీ నా ప్రార్థన ఒకటే, మీరు వనవాస కాలంలో నా గురించి ఒక్క క్షణం ఆలోచించినా మనస్సు చలించిపోతుంది, మీ సేవకు ఆటంకం కలుగుతుంది, నా చింత వీడండి అంటుంది. అందుకే సీతారామ లక్ష్మణులకు వీడ్కోలు పలికేందుకు కూడా ఆమె అంతఃపురం విడిచి బయటకు రాలేదు. భర్తతో అరణ్యవాసమైన అయోధ్యలా భావించి చరించిన చరిత జానకీమాతదైతే, భర్త చేసిన త్యాగానికి ప్రతిఫలంగా అయోధ్యలో కూడా అరణ్యవాసంగా తన జీవితాన్ని సాగించిన ధన్యవతి ఊర్మిళాదేవి. మరో సందర్భంలో కూడా ఆ మహాసాధ్వి పాతివ్రత్య ధర్మం గుండెల్ని కదిలించి వేస్తుంది. రామరావణ యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛిల్లిన వేళ మారుతి సంజీవని కోసం ఏకంగా పర్వతాన్ని చేపట్టి అయోధ్య మీదుగా వెళ్తూ ఉంటాడు. తన దివ్యశక్తితో విషయమేంటో తెలుసుకోవాలని భరతుడు హనుమంతుడితో సహా పర్వతాన్ని కిందకు దించుతాడు. కౌసల్య సహా అందరూ లక్ష్మణుడి దుస్థితికి విషాదంలో మునిగిపోతారు. కానీ సతీ ఊర్మిళ మాత్రం తన స్వామికి ఏమీ కాదన్న విశ్వాసంతో నిశ్చలంగా ఉంటుంది. అప్పుడు anjaneya ఆశ్చర్యంగా, అమ్మా ఊర్మిళాదేవి, నీవు అంత నిబ్బరంగా ఎలా ఉండగలుగుతున్నావు? నేను సూర్యోదయానికల్లా వెళ్ళకపోతే Lakshmana స్వామి మనకు దక్కడు అంటాడు. అప్పుడు ఆ నారి శిరోమణి, అయ్యో మీరంతా వట్టి అమాయకులు, నా భర్త అనువనువున ఆ రామచంద్రుడి నామమే మమేకమైంది. అంతటి ఆ సోదరుణ్ణి ఆయన రక్షించుకోకుండా ఉంటాడా? ఆ శ్రీరామచంద్రుడు మూర్ఛ పేరుతో నా పతిదేవుడికి కాస్త విశ్రాంతిని ప్రసాదించాడు అంతే. అయినా నా మంగళసూత్రం పైన ఆన, నీవు లంకకు చేరి నీ పని పూర్తి అయ్యేంత వరకు సూర్యోదయం కాదు అంటూ తన మంగళసూత్రంపై చేతులు ఆనిస్తుంది. ఆమె ధైర్య స్థైర్యాలకు హనుమాన్ ఆశ్చర్యపోతాడు. ఊర్మిళాదేవి తపోమయ త్యాగమయ జీవనాన్ని, వినయ విశ్వాసాలను వర్ణించాలంటే కవుల కలాలు ఆమె పావన జీవన జలధిలో కరిగిపోతాయేమోనని అనిపిస్తుంది. వనవాసం అనంతరం పద్నాలుగేళ్ల తర్వాత సీతారామ సమేతుడైన తన భర్త అయోధ్యలో అడుగుపట్టిన క్షణంలో కూడా ఎలాంటి ఉద్వేగానికి లోను కాని స్థితప్రజ్ఞురాలు ఆమె. భర్త కనిపించగానే పాదాలకు ప్రణమిల్లింది. అంతే. ఏళ్ల తరబడి శిలలా పడి ఉన్న అహల్య కన్నా జీవమున్న శిలలా కాలం గడిపిన ఊర్మిళ ధన్యురాలు. అందుకే కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఇలా అంటారు: ఊర్మిళాదేవి నిశ్చలమైన మనస్సుకు, అకుంఠిత పాతివ్రత్య ధర్మానికి యావత్ లోకం కలకాలం నివాళులర్పిస్తూనే ఉంటుంది. స్త్రీ జాతికి ఆమె ప్రాతః స్మరణీయురాలు.
మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.